ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ గురించి. అరే ఈ naa anveshana ఏం చేస్తున్నాడంటే, వీడు కూడా డబ్బుల కోసం పక్కన ఎర్రిపప్పని చేస్తున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ హర్షసాయి ఉన్నాడు. హర్షసాయిని దొంగన కొడుకు సంథింగ్ ఏదో అన్నాడు, ఇటు కూడా మాట్లాడుతున్నాడు. అసలు నా అన్వేషణని చూస్తే నాకు ఎందుకు కంపరం పుట్టిందంటే, అసలు రానా దగ్గుబాటి గారిని ఒక మాట అన్నాడు, పెరిగావు తాటి చెట్టు పెరిగినట్టు, మరి నువ్వు రైతు బిడ్డనా నా డాష్ భయ్యా. చాలామంది ఈ మధ్య ట్రెండింగ్ టాపిక్ ఏదిరా అంటే బెట్టింగ్ యాప్స్ అని అంటున్నారు. దానికి రీజన్ ఏంటంటే naa anveshana. naa anveshana నా దృష్టిలో ఒకప్పుడు బా ఏం కంటెంటర్ రా వీడు, ఇంత కంటెంట్ ఎలా చేస్తున్నాడు, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, కొత్త కొత్త విషయాలు చెప్తున్నాడు కదా అనే ఫీలింగ్ ఉండే. ఈ మధ్య ఏంట్రా ఇంత చెత్త స్ట్రాటజీ వాడుతున్నాడు ఎందుకు, వీడు కూడా డబ్బుల కోసం పక్కన ఎర్రిపప్పని చేస్తున్నాడు అని ఫీలింగ్ నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. రీజన్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్లో చాలామందిని చెప్పాడు, పలానా వాళ్ళు చేస్తున్నారు సో అండ్ సో అనేసి. ఈ విషయాల్ని చాలామంది మాట్లాడారు. మన యువ సామ్రాట్ కావచ్చు, రామబాయి కావచ్చు, తర్వాత naa anveshana, చాలామంది మాట్లాడారు. బట్ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ద రామబాయ్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ గురించి, అరే ఇలా చేయకండి, ఇలా చేయడం వల్ల మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు గేమ్ ఆడి డబ్బులు పోగొట్టుకొని చచ్చిపోతున్నారు అని రామబాయి చెప్పడం జరిగింది. యువ సామ్రాట్ అన్న ఆయన ఉన్నారు, ఆయన ఒక వేలో, ప్రాపర్ వేలో, అరే ఇది ఇది సిచ్యువేషన్, ఇలా బెట్టింగ్ ఆడి డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తున్నారు, మీ వల్ల చాలామంది యువకులు దీనికి అలవాటు పడి నాశనం అవుతున్నారు, మీరు చెయ్యొద్దు అని చెప్పడం చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఎవరికైనా. ఈ naa anveshana ఏం చేస్తున్నాడంటే నోటికి ఎంత వస్తే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ హర్షసాయి ఉన్నాడు, హర్షసాయిని దొంగన కొడుకు సంథింగ్ ఏదో అన్నాడు, కొన్ని బీప్ మాటలు కూడా మాట్లాడుతున్నాడు. హర్షసాయి అనే వ్యక్తి స్ట్రాటజిక్గా డబ్బులు సంపాదించాడు, 10 మందికి పెట్టాడు. నువ్వు సంపాదించిన డబ్బులో దాన్నే ఇన్కమ్ జనరేట్ చేసుకోవడమో లేకుంటే ఏదో ఓ 10 మంది పేదలకు అన్నం పెట్టాడు, బెట్టింగ్ ప్రమోషన్ చేశాడు, తప్పే ఒప్పుకున్నాడు. దాంట్లో నువ్వు అనాల్సిన మాటలేంటి అంటే, ఇప్పుడు నువ్వు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి నువ్వు ఏదన్నా కూడా తీసుకోవడానికి రెడీగా ఉంటారా ప్రతి ఒక్కరు? ఒక్కసారి కొన్ని వీడియోలు ఉన్నాయి, మీరు చూడండి. ముఖ్యంగా హర్ష సాయిని కావచ్చు, పల్లవి ప్రశాంత్ని కావచ్చు, నెక్స్ట్ రానా దగ్గుబాటి గారిని, ఆయన పెద్ద హీరో, ఓకే బెట్టింగ్ ప్రమోషన్ చేశాడు. లేకుంటే బాలకృష్ణ గారు కావచ్చు, సుధీర్ కావచ్చు, ప్రదీప్ కావచ్చు, షోలో ఎవరైతే వాళ్ళకి స్పాన్సర్ చేశారో వాళ్ళకి ప్రమోట్గా చేశారు. వీళ్ళందరినీ అనే స్థాయి ఉందా నీకు?
వాళ్ళు వాళ్ళకు ఉన్నంతలో 10 మందికి పెట్టగలిగే స్థాయి ఉన్నోళ్ళు, 10 మందికి పెట్టిన వాళ్ళు కూడా, ఈవెన్ బాలకృష్ణ గారు కూడా, వీళ్ళందరి గురించి మాట్లాడే స్థాయి నీకు ఎక్కడిది? అసలు నా అన్వేషణని చూస్తే నాకు ఎందుకు కంపరం పుట్టిందంటే, ఓ టైంలో ట్రెండింగ్లో ఉన్న నా అన్వేషణ స్లోగా స్లోగా తనకున్న రీచ్ 1,00,000, 1,50,000 ఇలా పడిపోవడం సాగింది. వెంటనే bayya sunny yadav మీద పడ్డాడు, బూతులతో గొడవలు పడ్డాడు, ట్రెండింగ్లోకి వెళ్ళాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఈ మధ్య ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్స్ని ఆపాడు, దానికి ముందర చూడండి మీరు ఏ వీడియో చూసినా 1,50,000, 1,10,000, 1,00,000 ఇదే వ్యూస్. ఎప్పుడైతే తన రీచ్ పడిపోతుందో ఆ రీచ్ పడిపోయినప్పటి నుంచి ఎవరొకరిని బకరాలు చేసి రీచ్ సంపాదిస్తున్నాడు, డబ్బులు కూడా. సార్ బెట్టింగ్ యాప్స్ అన్నప్పుడు నువ్వు చేసే వీడియోస్ని మానిటైజేషన్ ఆఫ్ చేయొచ్చు కదా, ఎందుకు? నువ్వు దేశానికి దేశభక్తుడు కదా, దేశానికి సేవ చేయడానికి. అది ఉండదు మనలో, చిత్తశుద్ధి ఉండదు. కానీ పక్కనోడు చేసే దాని మీద పడి చచ్చిపోతుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ లోకల్ బాయ్ నాని ఉన్నాడు, తను బెట్టింగ్ ప్రమోషన్ చేశాడు, డబ్బులు వచ్చాయి చేశాడు, చాలామందికి ఫ్రీగా రొయ్యలు పెట్టాడు. ఇప్పుడు తన కష్టం ఎప్పటి నుంచే నియర్లీ 5 to 6 years నుంచి కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చాడు. నువ్వు కష్టపడ్డావు, నువ్వు స్టేజ్కి వచ్చావు. నిన్ను ఒకడు బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఆటగాడు ఆటగాడు అని చెప్పి 164 దేశాల్లో ఆటలాడాను అంటే నిన్ను చూసి ఆ పిల్లలు కూడా అదే రూట్లో రావాలా? యూత్ కూడా? అది తప్పు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే నా అన్వేషణ చూస్తే నాకు నిజంగా ఈ మధ్య కాలంలో చాలా కంపరం వచ్చింది. అసలు రానా దగ్గుబాటి గారిని ఒక మాట అన్నాడు, పెరిగావు తాటి చెట్టు పెరిగినట్టు. మరి నువ్వు ఎప్పుడు యూఎస్కి వెళ్ళావు? సరే నీ ప్యాషన్ ఉంది, జనాలకు చూపించాలనుకున్నావు, అట్లీస్ట్ మీ అమ్మా నాన్న ఎలా ఉన్నారు ఇంటి దగ్గర అని కూడా ఆలోచించను నువ్వు మాట్లాడుతున్నావు. అసలు వీడియో చేయాలన్నా కూడా దానికి రీజన్ ఏంటంటే, నేను నిన్న మొన్న కొన్ని వీడియోలు చూసాను, మరీ నాకు చాలా దారుణంగా అనిపించింది. ఇప్పుడు ఇమ్రాన్ బాయ్ ఉన్నాడు, ఇమ్రాన్ బాయ్ని ఏమన్నావు? వాళ్ళ అమ్మ నాన్న గురించి నీకెందుకు, తను పాకిస్తానీ ముస్లిం అయితే నీకెందుకు, ఇండియా ముస్లిం అయితే నీకెందుకు? ఇప్పుడు బెట్టింగ్ గురించి మాట్లాడినప్పుడు నువ్వు బెట్టింగ్ గురించి మాట్లాడాలి. ఆ సోదంతా పక్కన పెట్టి నువ్వు అది నువ్వు ఇది నీకెందుకయ్యా? ఆయన ఎవరైతే బెట్టింగ్ గురించి నువ్వు తీయాలనుకున్నప్పుడు బెట్టింగ్ గురించి నువ్వు మాట్లాడాలి. ఇవన్నీ పక్కన పెట్టి తను అది తను ఇది, what is this bro? నీ మీద హ్యూజ్ రెస్పెక్ట్ ఉండేది ఓ టైంలో, ఒక మంచి కంటెండర్ రా, చాలా మంచి విషయాలు మాట్లాడుతున్నాడు అని. నీ రీచ్ పడిపోయినప్పుడల్లా పక్కడోడు ఎవడైతే ఫేమ్ ఉందో, ఇప్పుడు ఈవెన్ bayya sunny yadav, నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ కావచ్చు, ఇమ్రాన్ కావచ్చు, లోకల్ బాయ్ నాని కావచ్చు, ఇంకా లేకుంటే కొందరు సెలబ్రిటీలు కావచ్చు, వీళ్ళతో పాటు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు చేశారు.
బెట్టింగ్ ప్రమోషన్లు కావచ్చు, ప్రిడిక్షన్ ప్రమోషన్లు కావచ్చు, చాలామంది చేశారు. 100K కాదు 50K నుంచి 1M ఉన్న వాళ్ళ వరకు చాలామంది చేశారు. బాలకృష్ణ గారు చేశారు. బాలకృష్ణ గారు వాళ్ళ షో స్పాన్సర్ చేసిన వాళ్ళకి సపోర్ట్ లాగా మాట్లాడారు. రానా దగ్గుబాటి కావచ్చు, ప్రదీప్ మాచిరాజు, సుధీరు, ఇంకా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు. ఇప్పుడు వీళ్ళందరినీ ఏం చేయాలి? వాళ్ళేం కావాలని అరే బెట్టింగ్ యాప్ వేసుకోండి, బెట్టింగ్ ఆడండి, డబ్బులు వస్తాయి అని చూపించలేదు కదా. నువ్వు ఎందుకు వీళ్ళనే టార్గెట్ చేస్తున్నావు నీ రీచ్ కోసం కాకపోతే? ఇదైతే నిజంగా నాకు అనిపించింది. మీరేమనుకున్నారో కామెంట్ అయితే చేయండి. బట్ ఈ మధ్య కాలంలో నేను చూసిన వన్ ఆఫ్ the worst అనిపించింది naa anveshana అయితే. బట్ బెట్టింగ్ ఆడడం చాలా తప్పు, దాన్ని నేను సపోర్ట్ చేస్తా. మీరు చెప్పిన విషయం గొప్పదే, బెట్టింగ్ ఆడొద్దు, మీ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు జనాల్ని అని. కానీ దానికంటూ ఒక వే ఉంటుంది, ఒక మాట తీరు ఉంటుంది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే చాలా అంటే చాలా గలీజ్గా అనిపించింది ఆ మా వీడియోలు చూసినప్పుడు. అసలు ఇంకొకటి, రైతు బిడ్డన నా డాష్, చాలా అది ఒక ఈజీగా ఒక 10 లక్షలు 20 లక్షల మంది చూసే ఒక యూట్యూబ్లో అలాంటి మాటలు యూజ్ చేస్తే నేను చూసి చిన్నపిల్లలు నేర్చుకోరా? నాకు అర్థం కావట్లేదు. నేను 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ బాగుపరచలేదు, నువ్వు ఎవరికి తిండి కూడా పెట్టుండవు సరిగా, నువ్వు మాట్లాడతావు. నిజంగా నా చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. సో కాబట్టి ఇంత ఫ్రస్ట్రేటెడ్గా వీడియో చేస్తున్నాను. చూసే మీ అందరికి ఏమనిపించింది, ఎలా ఆలోచించారు, ఇలా దీని గురించి ఏమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం do follow Bhaiya Sardar Balu. Thank you.